గీత, గీత, గీత,
అబ్బబ్బా, ఏంటి బాబా ఆ కేకలు?
ఏంటి నావి కేకలా? గీత అని ప్రేమగా పిలిస్తే నావి కేకలా ఉన్నాయి నీకు?
అయ్యా మహానుభావ, తప్పైంది. తమరు ప్రేమగానే పిలిచారు, కానీ నాకే అలా వినిపించింది. సరేనా? సారీ.
తప్పేగా, చెంపలేసుకో, గుంజేల్తి, కాళ్ళు పట్టుకో.
తప్పే బావా.
ఓకే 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 ఓకే, నువ్వు కోపడకు.
సరేలే, విషయం ఏంటో చెప్పు.
ఇందులో ఏముందో చెప్పుకో.
అది తెచ్చిన వాడివి నువ్వు, అందరూ ఏముందో నాకెలా తెలుస్తుంది? నా బొంద.
సర్లే గీత, నేనే చెప్తాను. ఇందులో
అందులో
నీకు ఇష్టమైన అటుకుల పాయసం ఉంది.
నాకిష్టమైన బాబా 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 ప్లీజ్ ఇవ్వు బాబా.
ఇందాకడ బొందా గిందా అనేదో అన్నావు,
అబ్బా నువ్వు ఇవ్వు.
ఎలా ఉంది గీత పాయసం?
చాలా అంటే చాలా బాగుంది.
నచ్చిందా?
పిచ్చ పిచ్చగా.
చిన్నప్పటి నుంచి అలవాటైన పాయసంగా కదా, నచ్చకుండా ఎలా ఉంటుందిలే. రాఘవా, రే రాఘవా.
బాబా, నాన్న అన్నయ్య ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారు, వాళ్ళ కోసమే చూస్తున్నాను.
ఏంటి గీత, వాళ్ళతో ఏమైనా పనుందా?
లేదు బాబా, కాలేజీ టైం అవుతుంది కదా, వాళ్ళకి చెప్పి వెళ్దామని.
గీత, నువ్వేమైనా సరదాలకి షికార్లకు వెళ్తున్నావా చెప్పి వెళ్ళటానికి? కాలేజీకేగా? అవును, కాలేజ్ అంటే గుర్తొచ్చింది, నీ స్టడీ ఎలా ఉంది గీత?
ఇప్పటి వరకైతే బాగానే ఉంది, కానీ ముందు ముందు ఎలా ఉంటుందో తలుచుకుంటే భయంగా ఉంది.
అదేంటి గీత అలా అన్నావు?
అంటే బాబా, వారం రోజుల తర్వాత నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకని కాస్త భయంగా ఉంది.
గీత, నువ్వు ఇలా భయపడుతూ ఉన్న చోట ఉండిపోతే ఎలా గీత? నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకున్నా మీ నాన్న, మీ అన్నయ్య, నేను ఏమైపోవాలి గీత? ఇదిగో గీత, నువ్వు కానీ ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే నీకు ఇష్టమైన ప్లేస్లన్నీ చూపించేస్తా.
అంటే గోల్కొండ, చార్మినార్, ట్యాంక్ బండ్.
గీత, ఇందాక భయం గీమనేదో అన్నావు,
ఉండు ఉండు బాబా, బిర్లా మందిర్, ఇంకా ఇంకా చార్మినార్.
సరిపోతుందా? సరిపెట్టుకుంటావా గీత?
సర్లే బాబా, ప్రస్తుతానికి వీటితో సరిపెట్టుకుంటాలే.
గీత, ముందు నీకు కాలేజీకి టైం అవుతుంది, నువ్వు వెళ్ళు.
అబ్బా వెళ్తానులే కానీ బాబా, ముందు నువ్వు చెప్పు, నిజంగా చూపిస్తావు కదా? ప్లీజ్ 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 బాబా, చెప్పు బాబా, చెప్పు బాబా, బాబా ప్లీజ్ చెప్పు.
సరే గీత, నువ్వు ఎక్కడికంటే అక్కడికి, నువ్వు ఏది చూడాలనుకుంటే అది నేను చూపిస్తాను, సరేనా?
Thanks Baba, thank you so much. సరే మరి, ఇక నా కాలేజ్ టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను, బాయ్.
అలాగే.
గీత, నువ్వు నాకు గుండెల వరకు వచ్చావు. ఇక నా గుమ్మంలోకి రావటమే ఆలస్యం. నీ కోసం వెయ్యి కళ్ళతో కోటి చూపులతో నీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. త్వరగా రా గీత, త్వరగా రా. ఇదొకటి ఉందా మళ్ళీ లేదు.